Hi friends, welcome back to our channel. Gold rate ఎంత పెరిగిపోతుందో మీరు చూస్తూనే ఉన్నారు. బంగారానికి రెక్కలు వచ్చినవి. నాకు ఊహ తెలిసి నేను ముప్పై వేలప్పుడు బంగారాన్ని కొనుక్కున్నాను. నేను సరే ఎంత కొనుక్కున్నా సెకండరీ. ఈరోజు బంగారం డెబ్బై వేలు దాటిపోయింది. అంటే ఇంకా రానున్న రోజుల్లో వన్ ఇయర్లోనే లక్ష రూపాయలు దాటే ఛాన్స్ ఉందట. సో ఇంకా గోల్డ్ ఇంట్రెస్ట్ ఉండి కొనుక్కోవాలనుకున్న వాళ్ళు మీ దగ్గర తక్కువ పెట్టుబడి ఉన్నప్పుడు ఎలా గోల్డ్ కొనుక్కోవాలి, అట్లీస్ట్ పది గ్రాములు అనేది ఈ వీడియో యొక్క సారాంశం. ఒక మంచి ట్రిక్కు, అలాగే మీకు చాలా యూస్ఫుల్ వీడియో కాబట్టి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. నాకు చాలామంది సపోర్ట్ అయితే ఇవ్వట్లేదు, నా వీడియోస్ అయితే చూస్తున్నారు. ఎనభై వేలు తొంభై వేలు వ్యూస్ ఉన్నటువంటి నా వీడియోస్ సబ్స్క్రైబర్స్ పెరగట్లేదు. సో ఫ్రీ ఆఫ్ కాస్టే కాబట్టి ఇప్పుడే సబ్ చేయడం అయితే మర్చిపోకండి. సో కంటెంట్లోకి వెళ్తే మీరు సుమారు ఒక పది గ్రాముల గోల్డ్ ఇమీడియట్లీ కొనాలనుకోండి. నేను చెప్పే ప్లాన్ మీరు ఒకసారి నోట్ చేసుకోండి. సో నేను క్యాలిక్యులేటర్ లేకుండా చెప్తున్నాను కాబట్టి కొన్ని కొన్ని మిస్టేక్స్ ఉండొచ్చు, మీరు నోట్ చేసుకొని ఇప్పుడే స్టార్ట్ చేద్దాం. మీరు సో డెబ్బై ఐదు వేలు సుమారుగా ఉంది ఇప్పుడు గోల్డ్ వచ్చేసి, అంటే తక్కువే ఉంది. ట్వంటీ ఫోర్ క్యారెట్స్ మేలిమి బంగారం డెబ్బై రెండు వేలు అట్లుంది. బట్ నేను డెబ్బై ఐదు వేలకి వేసి ఎస్టిమేషన్ నేను చెప్తున్నాను. మీరు ఐదు వేల రూపాయల పెట్టుబడితో ఏదైతే ఒక పదిహేను నెలలు ఉన్నటువంటి ఒక చీటీ పాటలో మీరు జాయిన్ అవ్వండి. అంటే నేను జస్ట్ మీరు పది నెలలే మాట్లాడ పెట్టుకోండి, లేకపోతే ఇరవై నెలలు పెట్టుకోండి. ఒక రౌండ్ మీకు ఎగ్జాంపుల్ నేను చెప్తున్నాను. ఇక్కడ మీకు సెవెంటీ ఫైవ్ థౌజండ్ రూపీస్ మీకు వస్తుంది, డబ్బులు వచ్చేస్తాయి. పదిహేను మంది ఉంటారు, పదిహేను నెలలు, నెలకు వచ్చేసి ఐదు వేలు, చీటీ హెడ్ కమిషన్ ఒక ఐదు వేలు. ఇది ప్రాసెస్ ఆల్రెడీ మీకు తెలుసు, ఈ వీడియోస్ ఉన్నవి చూసుకోండి. ఇక్కడ మీరు ఇమీడియట్గా ఫస్ట్ మంత్ లిఫ్ట్ చేసుకోండి. అంటే ఫస్ట్ మంతే లిఫ్ట్ చేయాలా అన్న కండిషన్ అంటే నేను చెప్పలేను, కానీ అది నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఫస్ట్ నుంచి చెప్తాను నేను. లిఫ్ట్ చేసినప్పుడు మీ చేతికి డెబ్బై వేల రూపాయలు క్యాష్ వచ్చేస్తుంది. ఈ క్యాష్ పెట్టి ఇమీడియట్లీ మీరు గోల్డ్ కొనుక్కోండి. ఓకేనండి. గోల్డ్ కొనుక్కున్నాక మీరు రిమైనింగ్ ఫోర్టీన్ మంత్స్ వచ్చేసి అదనంగా ఒక వెయ్యి రూపాయలు కట్టాల్సి వస్తుంది. కాబట్టి ఆల్రెడీ ఇంకా మీరు ఎంత కడతారు, ఇక్కడ ఒక నెల పోయింది కాబట్టి డెబ్బై ఐదు వేల్లో ఇంకా మీరు ఒక fourteen thousand rupees extra pay చేయాల్సి వస్తుంది. అంటే థౌజండ్ రూపీస్ చొప్పున ఫోర్టీన్ మంత్స్ కాబట్టి ఫోర్టీన్ థౌజండ్ ప్లస్ మన చీటీ మొత్తం కూడా డెబ్బై ఐదు వేలు అంటే డెబ్బై వేలు ఆల్రెడీ మీరు ఐదు వేలు కట్టేశారు కాబట్టి మీరు ఎయిటీ ఫోర్ థౌజండ్ రూపీస్ ఇంకా పే చేయాల్సి ఉంటుంది. ఇది కన్ కంటెంట్. అయితే ఇప్పుడు మీరు ఇమీడియట్గా ఈ పది గ్రాముల గోల్డ్ని బ్యాంకులో పెట్టుకోండి. బ్యాంకులో పెట్టుకొని లోన్ తీసుకున్నప్పుడు జస్ట్ మీకు ఎయిట్ ఎయిటీ పైసాకే ఎనభై పైసలకే మీకు బ్యాంకు లోన్ ఇస్తుంది. ఇచ్చి అందులో సుమారుగా అది డెబ్బై ఐదు వేలు ఉంది కాబట్టి మీకు నలభై వేలు నుంచి యాభై వేలు ఇచ్చే ఛాన్స్ ఉంది, యాభై వేలు ఇచ్చే ఛాన్స్ ఉంది. కాబట్టి మీరు ఒక యాభై వేల రూపాయలు తీసుకోండి, అది బ్యాంకులో పెట్టేసి దీన్ని మీరు జస్ట్ ఒక టూ రూపీస్ ఇంట్రెస్ట్గా తిప్పుకున్నా సరే, ఒక మంచి నమ్మకస్తులకి, లేకపోతే ఇంకేదైనా వేరే దాంట్లో మీరు పెట్టుబడి పెట్టినా సరే మీకు ఎక్కువ దండోయ్ నాలుగు రూపాయలు, ఐదు రూపాయలు, పది రూపాయలు నడుస్తున్నాయి ఇవి. మీరు అట్లా ఆశపడకండి, జెన్యున్ పర్సన్స్కి ఇచ్చుకోండి. మీకు వెయ్యి రూపాయలు ఫర్ మంత్ వచ్చేస్తూ ఉంటుంది. అంటే ఈ ఫోర్టీన్ మంత్స్ వచ్చేసి ఫోర్టీన్ థౌజండ్ రూపీస్ నీకు ఇక్కడ వచ్చేస్తుంది. ఇక్కడ నువ్వు ఫోర్టీన్ థౌజండ్ ఎక్కువ కట్టాలి, ఇక్కడ ఫోర్టీన్ థౌజండ్ వచ్చేసింది కాబట్టి చెల్లుకు చెల్లు అయిపోయింది. సో క్లారిటీ వచ్చింది కదా. నెక్స్ట్ ఇప్పుడు నువ్వు వచ్చేసి ఆఫ్టర్ ఈ వన్ ఇయర్ గోల్డ్ లోన్ అంటే మహా వన్ ఇయర్ అట్లా ఉంటుంది. ఎయిటీ పైసా అంటే వన్ ఇయర్ లోపు మనం విడిపించుకోవాలా. సరే, అడ్జస్ట్మెంట్ ద్వారా కూడా ఇది చేసుకోవచ్చు కాబట్టి నేను పదిహేను నెలలకి ఇది ఎస్టిమేషన్ చెప్తున్నాను. కాబట్టి మీరు ఈ పదిహేను నెలల తర్వాత ఏదైతే ఇట్లా ఫిఫ్టీన్ మంత్స్ అయిపోయిందో మళ్ళీ మీ యాభై వేలు మీ దగ్గరే ఉంటాయి కాబట్టి తీసుకెళ్ళి మీ గోల్డ్ మీరు తీసుకుంటారు, మీ వస్తువు మీకు వచ్చేస్తుంది. మీరు జస్ట్ ఐదు వేల రూపాయలు మాత్రమే పే చేశారు, నెలకు ఐదు వేల రూపాయలు పే చేసి సుమారు లక్ష రూపాయల బంగారం కొనుక్కున్నారు. అంటే ఇది ప్రీ ప్లాన్డ్గా చేస్తే మనం సక్సెస్ అవుతాం. ఇక్కడ వడ్డీకి తీసుకున్న వ్యక్తి కరెక్ట్ వ్యక్తి కావాలి, చీటీ నిర్వహించే వ్యక్తి కరెక్ట్ వ్యక్తి కావాలి. అంటే నేను పాజిటివ్ దృక్పథంలోనే మీకు ఈ వీడియో చేశాను. సో ఎందుకంటే ఇవాళ మీరు పెట్టే డెబ్బై ఐదు వేల రూపాయలు పెట్టారు, మీరు డెబ్బై ఐదు వేలు బంగారం వచ్చింది, ఇంట్లో లాభం ఏంటి సార్ అనొచ్చు. మీరు ఒకేసారి కట్టలేదు, ప్లస్ అది వన్ ఇయర్లో లక్ష లక్షన్నరకి వెళ్ళే అవకాశం ఉంది. వన్ ఇయర్స్ టూ ఇయర్స్లో మీరు చూస్తున్నారు, నేనేం చెప్పక్కర్లేదు. సో ఇలాంటి తెలివైన పనులు చేస్తే మీకు ఇటు గోల్డ్ గోల్డ్ వస్తుంది, ఇట్లా మీకు కూడా ఎక్కువ టెన్షన్స్ ఉండవు. మీరు ఇక్కడ డెబ్బై ఐదు వేల రూపాయలు కట్టేశారు, ఇక్కడ వచ్చిన ఏదైతే ఇంట్రెస్ట్ ఉందో ఎక్కువ వెయ్యి రూపాయలు ఎక్స్ట్రా ఉందో ఇక్కడ ఇంట్రెస్ట్తో చెల్లుబాటు అయిపోయింది. కానీ మీరు బ్యాంక్ వాడికి ఎనభై పైసలు చొప్పున మీరు కట్టాల్సి వస్తుంది కాబట్టి మహా అంటే అక్కడ మీరు యాభై వేలు తీసుకున్నారు కాబట్టి ఎంత వస్తుంది, యాభై వేలు ఇంటూ మనం రూపాయికి ఎనభై పైసలు అది కాబట్టి యాభై ఇంటూ ఎనభై చేస్తే ఎనభై పైసలు కాబట్టి యాభై వేలు ఇంటూ ఎనభై పైసలు అంటే నాలుగు వందల రూపాయలు మీరు బ్యాంకు వాళ్ళకి అదనంగా కట్టాల్సి వస్తుంది. నాలుగు వందల ఇంటూ పద్నాలుగు కాబట్టి ఒక ఐదు వేల రూపాయలు మాత్రమే మీ చేతుల నుంచి పడుతుంది. మీ వస్తువు మీరు విడిపించుకోవచ్చు. ఇలాంటి చక్కని వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్ చేయండి.